చెప్తాను, జాగ్రత్తగా ఉండండి. ఈ పూర్తి విశ్వంలో ఎంత పెద్ద విశ్వం సార్, ఎంత గొప్ప విశ్వం. మనం ఈ భూమి మీద ఉన్నాము. భూమి అనేది ఒక గ్రహము. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరుగుతుంది, అవునా? ఈ భూమితో పోల్చుకుంటే సూర్యుడు అనేక లక్షల రెట్లు పెద్దగా ఉన్నాడు, అవునా? సూర్య కుటుంబం ఉంది, అనేక గ్రహాలు ఉన్నాయి. సూర్యుడు అంటే ఒక నక్షత్రమే, అది కూడా చిన్న నక్షత్రం అని చెప్పాలంటే. దానికన్నా లక్షల రెట్లు పెద్దగా ఉన్న పెద్ద పెద్ద నక్షత్రాలు ఉన్నాయి. అలాంటి అనేక కోటాను కోట్ల నక్షత్రాలు కలిపితే ఒక గ్యాలక్సీ, ఒక పాలపుంత అంటాము. అలాంటి గ్యాలక్సీలు, అలాంటి పాలపుంతలు కోటాను కోట్లు ఉన్నాయి. అవన్నీ కలిపితే ఒక యూనివర్స్. అలాంటి యూనివర్సెస్ చాలా ఉన్నాయి. ఇంత గొప్ప విశ్వం ఇది మొత్తం కంప్లీట్గా ఒక యూనివర్స్ అనుకుంటే, ఈ టోటల్ యూనివర్స్లో మహోత్కృష్టమైనటువంటి, యునీక్గా ఉన్నటువంటి, the గ్రేటెస్ట్గా ఉన్నటువంటి క్రియేషన్ ఏది అంటే ఒకే ఆన్సర్ వస్తుంది, without any confusion, without any doubt, that is.